చిన్న చిన్న క్లిప్ తీద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే వినియోగ పెడదాకోసేపు చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడు జోర్దార్ రెడీ అయ్యిండు.
ఊరు కట్టుకో.
అమ్మో ఇక నమ్మతాని.
చిలుకన పడతారు.
నిన్ననేమో మంచిగా కోటు సూట్ వేసుకున్నాడు. ఏంటి వీడు తీయంగా అట్లా.
ఇలా నాగేశ్వరరావు టక్కేసినట్టేసిండు.
హాయ్ ఫ్రెండ్స్, శ్రేష్ఠత మంచిగా చెప్తుంది హాయ్ ఫ్రెండ్స్ అని. Hi friends.
ఇక మరి
నైస్ ఇటు నిల్చుంది అందాం, ఇటు అందరు రమేష్.
ఇటుండవు.
Censor cut.
Sensor కట్టలేదు.
ఆ డీసీపీ సీనియర్
ఈ రోజైతే పుట్టెంటుకలు ఎల్లారం కాడ అయినాయి. నౌసు కొంచెం నౌసు ఉంచిండ్రు కాబట్టి అవి వేములవాడ కాడ తీయడానికి వెళ్తున్నాం. వేములవాడకి వెళ్ళిన తర్వాత కార్తీక మాసం కదా, మీకు కూడా స్వామివారి దర్శనం చూపిస్తా, చేపిస్తా.
గేట్ పెట్టరు.
ఎరిక ఎరిక పుట్టండి కలుగు గుండు గుండె అవుతుంది.
అది చలి పెడుతుంది రా వంశం మొత్తం మనకి.
మళ్ళీ పెట్టనియాడు.
గుండు బాస్, గుండు
పూలు పెట్టిందా?
ఇక గుండు చేది చేది.
బాస్ చలి పెడుతుందని, చలి పెడుతుంది.
ఇగో ఈయనకే పుట్టెంటికలు జూమ్ చేయి.
ఏమన్నా వెనకాలకి వెళ్ళినా ఇచ్చి
ఇగో వెనకాల
అలా ముఖాల ముఖం పెట్టి తీయాలి.
అసలు 9 months, 10 months, 11 months, 11 months తిరున్నాడా?
10 10 10.
లేడు పాపం పిల్ల పక్క ఏం తినక
నడవడానికి ట్రై చేస్తాడు.
11 months తిరున్నాడా? 1 year అయిపోయినట్టు.
అయితే మీద తమలపాకు వేసినావా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు, బాయ్
పసుపు వేసినావా?
బాయ్
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్ బాయ్
వేడి చేసినావా తమలపాకు?
నేనైతే గుండు చేసుకోవడానికి, అధిరత గుండు చేసుకోవడానికి
బాయ్
ఎమ్లాడకుండా అటు పోతున్నాం.
మాట్లాడు.
వేములవాడ కొండ పెట్టి
అపర్ణ కనబడదా?
ఎమ్లాడ
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అపర్ణ కనబడద్దా?
తీయో, ఇప్పుడే అయిపోతుందా వీడియో?
రారు మీరిద్దరు పక్క పక్కకు.
ఇంకా లేవురా.
మీరిద్దరు నిల్చారు కొంచెం.
ఇది బిగినింగ్ మాత్రమే.
ఎవరి దాళ్ళు పక్క పక్క, ఎవరి దాళ్ళు నిల్చోండి ఇట్లా.
ప్రేమలకు మీరు రావద్దా
రైస్ అటు ఉండమంటావా? లైటింగ్ ఇచ్చాను.
కపుల్స్ అంటే తెలుసు మమ్మీదా
నేను చెప్పులు వేసుకొచ్చుకోవాలి.
పర్లేదు మమ్మీదా.
అంటే మినిమం చెప్పు
ఇట్లా కొంచెం ఇట్లా వెడల్పు.
డబల్ డబల్ గిట్ల ఇట్లా పడతాయా?
గిన్నె గిన్నె గీ పక్కకు పంపలేదు.
రిషి నువ్వు లాస్ట్ ఉండాలి పిల్లలు.
ఇక పక్కకు ఒకటి పోవట్టు.
అట్లా లాస్ట్, అట్లా
అవుతుంది. ఏ పిల్లలు ఉండదు పోరి.
నువ్వు మంచిగా తినా, నువ్వు మంచిగా మంచిగా
తింటుందా గేర్చుకోవాలి.
కార్ దగ్గర నిల్చో.
రిషి మంచిగా చేస్తుంది.
పిహెచ్డి చేయాలి.
శ్రేష్ట తీసుకో.
చేయాలి కానీ ఒకసారి పట్టుకో. షేక్ చేస్తాను, ఘోరంగా షేక్ చేస్తాను.
గింత శక్తిరా.
బావా దా, బావా దా, బావా దా, దా బావా వీళ్ళు బావా, వీళ్ళు బావా దా,
అగో మాట్లాడతాడు బాబా.
వచ్చిందా?
ఫ్రెండ్స్
బావా.
ఫోటో తీస్తానా?
వీడియో.
కాదు వీడియో.
కానీ మరి ఫోటో తీసినట్టు వచ్చిందా?
ఫోటో కూడా తమ్ముళ్ళు.
ఓకే, అట్లే వీడియోలో కూడా వీడియో ఫోటో రెండు అవి జరుగు.
దేవుళ్ళ చేతులు పెట్టలే పెట్టాలి మరి.
ఓకే ఎక్కండి.
ఎవరి కారు లెక్క
నేను చెప్పులు వేసుకో, నేనైతే అసలు చెప్పులు వేసుకో, అందరు చెప్పులు వేసుకొని రెడీ.
నువ్వు ఏ కారు చెప్పులు వేసుకొచ్చుకో.
నేను తక్కువని గుడికి అనేసరికి అట్లనే ఇక్కడ అంటే లోకల్ టెంపుల్కి ఎక్కడికి వెళ్ళినా నేను చెప్పులు వేసుకొని అదే అలవాటుతోటి ఎక్కేస్తున్నా ఫ్రెండ్స్. చూసారా ఎంత గందరగోళంగా లొల్లి లొల్లి చేస్తాండ్రు. చూపించు రిషి వాళ్ళ కార్లు ఎక్కేది.
సరిపోతారా? మంది సరిపోతారు అంటారు. ఇరుకుడే కదా.
చూస్తున్నారా? ఇగో ఈడే లొల్లి లొల్లి చేసేది. మీకు చిన్న లంగా అని చూపించాలా ఫ్రెండ్స్? చిన్న లంగా అని, చిన్న లంగాడు అద్రత్.
అసలు బాయ్ చెప్పు నాన్న, బాయ్.
బాయ్.
కార్లకు మేము రామండి, రారండి. ఏం కనబడతలేరు కదా మా సారు. రెడ్ కారు మరి.
సైకిల్ కి బాయ్ చెప్తుండు.
బాయ్ బాయ్ చెప్పు. బాయ్
బాయ్.
పాటలు పాడుతున్నాయి, పాటలు పాడుతున్నాయి.
బాయ్. పోకేమాన్, పోకేమాన్ కి గుండె అయితే ఇయ్యాలా?
మళ్ళీ ఇవాళ ఎంత ఏడతాయో.
బాయ్ చెప్పు, bye.
Pokemon birthday next month.
Claps కొట్టు, claps claps.
Claps claps claps. 1 clap, 2 clap, 3 clap, 4 clap, 5 clap. Good, very good.
1 clap, 1 clap, 2 clap. అమ్మో అమ్మో, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్తున్నాను.
బాయ్ చెప్పు.
Bye bye.
ఓ పాటలు పాడుతున్నావా?
అయితే ఇక్కడ విక్స్ ఉంటుంది ఏమో ఇక్కడ విక్స్ ఉంటుంది అనుకుంటే గాజుల.
బాయ్ బాయ్ అద్రత్, బాయ్.
ఉన్నది లేదు కావచ్చు.
నాన్న అటు బాయ్ చెప్పే, అటు బాయ్ చెప్పు.
బాయ్.
ఇది ఫిక్స్ కానా?
అయ్యో
వీళ్ళు ఇన్ని పట్టుకోండి.
వద్దులే.
నానిగా ఎటు చూస్తానువే?
ఓకే అయ్యా, టాప్ దాకింద్ర పోకేమాన్కి. అమ్మా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
కుల్ల కట్టుకున్నాడు అమ్మో చలికి, డబుల్ డబుల్ కుల్లాలు
అమ్మో ఇయ్యాల కట్టుకున్నాడు బుద్ధిమంతులు లెక్క.
బుద్ధిమంతుడా?
బొట్టు పెట్టుకొని
ఇట్లా కట్టుకోవడం అనేది
దానికి ఏం వెళ్తలేదు.
ఎట్లా చూసుకుంటాడు చూడు వాడిని వాడే.
good eyes, good eyes.
Claps, 1 clap, 2 clap.
1 clap, 2 clap, 3 clap, 4
ఇగో
ఎట్లా చూస్తాడు వీడు,
5 clap.
కొంచెం తీసుకొని
ఏంటో మరి చూస్తాండు, ఏం చేస్తాండు అని తెలుసా? ఎట్లా చూస్తాడు వీడు, కప్పలెక్క నోరు తెరుచుకో. అమ్మో ఎక్కడ పోతావు నువ్వు?
అర్రే
మామ దగ్గర పోతావా?
ఇది గుచ్చుకుంటది అమ్మ, ఇది బయటకు వచ్చింది చూడు. ఇది ఒక రాడ్ లాగా ఏదో ఉంది కదా.
నడుతా మరి, నువ్వు నడుతా, నేను వెనక కూర్చుంటా. నువ్వు నడుతా?
పుచ్చుకున్నాడు
నడుతా.
మమ్మీ ఎట్లా తడియుడు
బాబా.
ఎక్కడ పోతావు?
రైట్ పోదామా?
డ్రైవింగ్ చేస్తావా?
అబ్బా నా జుట్టు వీక్తాను, నా ఎంటికలు.
ఇట
కూర్చో,
చూస్తున్నారా ఫ్రెండ్స్, మా ముందరికి పోతారట, ముందరికి.
అర్రే పట్టుకోరా నేసి.
పట్టుకున్నది.
పెట్టుకో.
బాయ్.
మామ దగ్గరికి పోతా.
పోతున్నాం మనం.
చూస్తున్నారు కదా, వేములవాడకైతే వచ్చామండి. కార్తీక మాసం కదా, చాలామంది జనాలు అయితే విపరీతంగా ఉన్నారండి. వెహికల్స్ చూస్తున్నారు కదా, చాలా వెహికల్స్ వచ్చాయి. అదే అనుకుంటున్నాం, వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి. లోపల జనాలు కూడా చాలామంది ఉన్నారేమో, దర్శనం లేట్ అయిద్దో మరి ఎంత సమయం ఎంత పట్టుద్దో అనుకుంటున్నామండి. మేము వచ్చేసరికి అయితే 9 అయింది. 10, 11 వరకు కంప్లీట్ అయినా కూడా 11 వరకు కొండగట్టుకు వెళ్ళొచ్చు అనుకుంటున్నామండి. అమ్మ వాళ్ళు మేము ఇద్దరం కలిసి దర్శనం చేసుకుందామని లోపలికి వచ్చామండి. చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలామంది ఉన్నారు. వత్తులు వెలిగించుకుంటున్నారు. కార్తీక మాసం కదా, స్వామివారి దగ్గర అల్లునికి నౌసు పుట్టెంటుకలు తీద్దామనేసి, పుట్టెంటుకలు అయినాయి కదా, ఇక వెంట్రుకలు తీద్దామనేసి ఇక్కడికి వచ్చినాం. గుండు గుండు అయిద్దిగా అనుకుంటున్నామండి. వీడియో తీద్దామని ఆపుతున్నాను. అందరు గుర్తుపడుతున్నారండి. అంటే చూస్తున్నారు కదా, మీరు వీడియోస్ చేస్తారు కదా, చాలా బాగుంటాయి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతి ఒక్కరూ అట్లా గుర్తుపట్టి మాట్లాడేసరికి ఆనందానికైతే అసలు అవధులు లేవు. చాలామంది, చాలామంది అంటే చాలామంది గుర్తుపట్టారండి. కొంతమందిని అయితే వీడియో తీసుకున్నాము, సెల్ఫీ వాళ్ళు సెల్ఫీ తీసుకుంటామంటే మేము కూడా కొంచెం వీడియో తీసుకున్నామండి. అందరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్క మీరు వీడియోస్ చేస్తారు కదా అని చూస్తున్నారు కదా. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఇట్లా అందరితో కొంచెం కొంచెం సేపు మాట్లాడుకుంటూనే ఉన్నామండి. 11 వరకు దర్శనం అయిపోద్ది అనుకున్నాం కదా, 2 అయిందండి దర్శనం అయ్యేసరికి. ఇక మా తమ్ముడు అయితే కోప్పడుతున్నాడు, అసలు నేను తీసుకొని వచ్చినందుకైతే ఎంత తొందరగా అయిపోద్ది అనుకుంటే దర్శనం అంత లేట్ అవుతుంది. అంటే ఇక అందరు మాట్లాడుతూ ఉంటే కొంచెం సేపే మాట్లాడినామండి, ఎక్కువసేపు కూడా కాదు. కానీ చాలా మందితో మాట్లాడేసరికి చాలా టైం పట్టింది. చూస్తున్నారు కదా అందరు ఎంత హ్యాపీగా ఉన్నారో మాట్లాడుకుంటూ. దర్శనం అయితే అయింది, స్వామివారి దర్శనం అయితే అయింది. అయ్యేసరికి 2 అయిందండి, నిజంగానే 2 అయింది. ఇక అమ్మవారి దర్శనం బద్దిపోచమ్మ దగ్గరికి కూడా వెళ్దామనేసి అనుకుంటున్నామండి. కార్లో మొబైల్స్ అవి ఇవి అన్నీ పెట్టేసినాం కదా, కొన్ని అంటే అందరి తీసుకురాలే, ఒకరి ఇద్దరే తీసుకొచ్చుకున్నామని అందరూ మొబైల్స్ అన్నీ కార్లోనే ఉన్నాయి, వెళ్ళేసి తీసుకొచ్చారండి. కానీ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున అసలు చెప్పాలి thank you అనేసి. చూస్తున్నారు కదా అక్కడ షాప్స్ ఉన్నాయి కదా అండి, బద్దిపోచమ్మకు దారిలో వెళ్ళే దారిలో అసలు అందరు షాప్ వాళ్ళు గుర్తుపట్టి వీళ్ళది చికెన్ సెంటర్ అంట చెప్తున్నారు. నేనైతే ఎప్పుడూ మీ వీడియోసే రోజంతా చూస్తూ ఉంటాను, అసలు ఎంత బాగుంటాయి అని చెప్తున్నారండి. చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక సెల్ఫీ తీసుకుందామన్నారు, ఇక నేను కూడా కొంతమందిని వీడియో తీసుకున్నానండి. అందరికి చెప్తున్నారు, తమ్ముడికి అందరికీ, అంటే వీడియోస్ బాగా చేస్తారు అక్కయ్య వాళ్ళు, బావ చాలా బాగా చేస్తారు అనేసి.
ఇంతకుముందు సెల్ఫీ తీసుకున్నప్పుడు మా ఆయన లేకుండేనండి. మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోటో తీసుకుంటా అంటే ఓకే అనేసి తీస్తున్నారు. ఓకే, అమ్మవారి దర్శనం కూడా ఇక్కడ చేసుకున్నామండి. మేము వచ్చేవారికి అంటే మమ్మల్ని వదిలేసిండ్రు మా తమ్ముడు వాళ్ళు. ఫస్ట్ వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకున్నారు. నువ్వు అందరితో మాట్లాడుకుంటూ వచ్చేసరికి మా దర్శనం అయిపోద్ది, మేము వెళ్ళి దర్శనం చేసుకుంటామని వాళ్ళ దర్శనం అయింది. ఇక నెక్స్ట్ మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. చాలామంది ఉన్నారు. అసలు దర్శనం అయ్యేసరికి కూడా చాలా టైం పట్టింది ఇక్కడ కూడా. నెక్స్ట్ ఇక్కడ నుంచి కొండగట్టుకు వెళ్ళామండి. అది మళ్ళీ సపరేట్ వీడియో తీసామండి, అది వేరే అప్లోడ్ చేస్తాను, చూడండి తప్పకుండా. మొత్తానికైతే వేములవాడకు వచ్చేసరికి దర్శనానికి ఈ టైం అయిపోయింది. వేములవాడలో పూలు కొనిచ్చిండు. ఎప్పుడు పూలు పెట్టుకుంటావు, ఇప్పుడు పూలు పెట్టుకోలేదనేసి మా ఆయన పూలు కొనిచ్చిండండి. తీసుకొని వెళ్తున్నాను. ఓకే అండి, మొత్తానికైతే వేములవాడకి వచ్చి అంటే ఎప్పుడు వచ్చినా కూడా ఇంత టైం పట్టలేదు, మళ్ళీ ఇంత హ్యాపీగా లేనేమో. చాలా అందరినీ కలిసినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ నుంచి ఇక నెక్స్ట్ కొండగట్టుకు చూస్తున్నారు కదా, మా అల్లుడిని అయితే గుండు చేసిన తర్వాత.